పాండురాజు నదికి వెళ్లి స్నానం చేసి వద్దామని వస్తున్నాడు. మాద్రి, నీవేం చేస్తున్నావు? ఖాళీగానే ఉన్నాను నాథ. అయితే నాతో పాటు రా, నదికి స్నానానికి వెళుతున్నాను అన్నాడు. కుంతి పిలిచింది, మాద్రి. ఏమక్క, జాగ్రత్త, నేనా ఈ పిల్లకాయలతోనే సరిపోతుంది నాకు. నీవు ఒంటరిగా నాథునితో పాటు వెళుతున్నావు. ఏ ప్రమాదమైనా జరిగిందంటే ఇంక మనకి పసుపు కుంకాలు ఉండవు. నాదుడు ఏ సమయంలోనైనా నిన్ను చూచతడు భ్రమించవచ్చు. నీవా సౌందర్యవతివి, మంచి వయసులో ఉన్నటువంటి దానవు. నా మాట వినమ్మా, జాగ్రత్తగా ఉండు. అక్క, నాకు మాత్రం తెలియదా? మన నాదునకు ఏ విధమైనటువంటి పొరపాటు లేకుండా నేను చూసుకుంటాను, జాగ్రత్త. ఇప్పటికి పదహారు సంవత్సరాలైంది, జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించి పంపించింది. మృత్యువును అడ్డుకునేవాడెవడండి? ఈ యొక్క మాద్రి ఈ పాండురాజుద్దరు నదీ స్నానానికి వచ్చారు. ఆయన స్నానం చేసి గట్టు మీద ఉన్నారు. మాద్రి వెళ్లి స్నానం చేసి గట్టు మీదకు వస్తుంది. చూచాడండి మాద్రి సౌందర్యాన్ని. తడి బట్టలతో ఉన్నటువంటి తన భార్యను చూచినటువంటి యొక్క పాండురాజు మనస్సు చెల్లించినటువంటి వాడై మాద్రి అని వెళ్లి ఒక్కసారి ఆమెను అలా కౌగలించుకున్నాడండి. స్వామి, వదిలిపెట్టండి, నన్ను వదిలిపెట్టండి, మీకు శాపగ్రస్తమైనటువంటిది ఉన్నది గనక ఈ సమయంలో మీరు మరణిస్తారు స్వామి అన్ని ఎన్ని విధాలు చెప్పినా సరే వినిపించుకోకుండా నేను మరణించినా పర్వాలేదని చెప్పి ఆమెను బలాత్కారంగా అనుభవించాడండి. ఎప్పుడైతే అనుభవించాడో తన యొక్క శిరస్సుగా వ్రక్కలై అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయాడండి పాండురాజు అని చెప్పి ఒక్కసారి ఆ యొక్క భర్త మీద పడి గొల్లున యోడు. కుంతీదేవి పిలుపు వింది. ధర్మజ, రే నాయనా, ఎవరా మీ అమ్మ ఏమిటో గట్టిగా అరిచిందిరా, ఏం జరిగిందో ఏమిటో పదండ్రా అని పరిగెత్తుకుంటూ బయలుదేరి వచ్చేసరికి భర్త మీద పడి గొల్లున ఏడుస్తుందండి. ఏడ్చేటువంటి సమయంలో చూచారు. చూచినటువంటి ఆ కుంతీదేవి, చెల్లి, అక్క, నా పొరపాటు ఏమీ లేదక్క, నాదునకు ఎన్ని విధాలు చెప్పినా వినిపించుకోలేదక్క, నా పొరపాటు ఏమీ లేదక్క, నన్ను క్షమించక అని గమ్ము నా కాళ్ళు పట్టుకుని ఏడుస్తుందండి. పొరపాటు ఎవరిదైనా నాదుడు లేకుండా పోయాడు కదా చెల్లి. ఇక భర్త లేనటువంటి ఈ లోకంలో మనం ఎలా జీవించేది, ఈ బిడ్డల్ని ఎలా పెంచేది? ఏడుస్తుందండి. అంతే కదా. ఈ ప్రకారంగా బాధపడుతున్నటువంటి ఆ యొక్క సమయంలో శతశృంగ పర్వతవాసులైనటువంటి మహర్షులందరూ కూడా బయలుదేరి వచ్చి, అమ్మా కుంతి, మా బాధపడొద్దు, పెద్దదానము నీవు ఇలా బాధపడుతుంటే ఆ బిడ్డల గతి ఏం కావాలి అని నచ్చజెప్పారు. అనంతరము ఆ యొక్క మాద్రీదేవి అంది, అక్క, ఇక నాదుడు మరణించాడు గనుక నేను కూడా సహగమనం చేస్తానంది. నీవా? వద్దమ్మా, నేను పెద్ద భార్యను గనుక నేనే ఆయనతో పాటు సహగమనం చేయాలి.
కాదక్క, మన నాదుని చావుకి కారకురాన్ని నేనే గనక నేనే ఆయనతో పాటు సహగమనం చేస్తాను. వద్దు చెల్లి. కాదక్క, ఈ బిడ్డల్ని నేను పెంచలేను, ఆ బిడ్డల్ని పెంచగలిగినటువంటి స్థితి నాకు లేదు, నేను ఆ పని చెయ్యలేను, నన్ను క్షమించక. ఈ బిడ్డల్ని పెంచగలిగిన దానవు వాళ్ళు నువ్వంటే అభిమానించేటువంటి వారు, అందుకు నా మాట విను. నేనిద్దరి బిడ్డల్ని కన్నానే గాని ఏనాడైనా నేను పెంచానా అని ఆ బిడ్డలిద్దరిని తీసుకొచ్చి కుంతీదేవి చేతిలో పెడుతూ, నాయనా, ఈ రోజు నుంచి నేను కాదురా మీకు తల్లి, మిమ్మల్ని ఎప్పుడు నేను తల్లిగా చూశాను, అన్నీ సర్వస్వము మీ యొక్క పెద్దమ్మే, ఆమె మీ కన్న తల్లి. అక్క, ఈనాటి నుంచి నీకు ముగ్గురు కొడుకులు కాదు ఐదుగురు కొడుకులక్క, నా బిడ్డల్ని ఎలా చూసుకుంటావో అని ఆ కుంతీదేవి బిడ్డల చేతిలో పెట్టి ఆమె భర్తతో పాటు సహగమనం అయిపోయినదండి. ఈ యొక్క పాండురాజు మరణించిన తర్వాత ఆ సహగమనం చేస్తున్నటువంటి ఆ యొక్క మాద్రిదేవి అస్థికలు, పాండురాజు అస్థికలు మూట కట్టుకుని శతశృంగ పర్వతవాసులందరూ కూడా, అమ్మా కుంతి, ఈ బిడ్డను పెట్టుకుని ఇక్కడ ఎలా ఉంటావు, పద మేము వచ్చి నిన్ను అక్కడ దింపి ఆ ధృతరాష్ట్రంతో చెప్పి వస్తామని హస్తినాపురానికి పాండవులు ప్రయాణమై వస్తున్నారండి. పాండవుల్ని వెంట పెట్టుకుని కుంతీదేవి చిన్నగా బయలుదేరి ఈ యొక్క హస్తినాపురానికి వస్తున్నారు. పాండవులు రాగానే హస్తినాపుర వాసులందరూ కూడా తండోపతండాలుగా పాండవులు చూడ్డానికి వచ్చారు. ధృతరాష్ట్రుల యొక్క కాళ్లకు నమస్కరించారు పాండవులు. నాయనా, నా తమ్మునకప్పుడే నూరేళ్లు నిండిపోయాయా? మీ ముద్దు ముచ్చట చూసుకోవడానికి కూడా వాడు లేకుండా పోయాడా నాయన? ఎంత దురదృష్టవంతులురా మీరు. ధర్మజ, పెదనాన్నగారు, ఈ రోజు మొదలుకొని నాకు తండ్రి లేడు అని చింత మాత్రము నీవు పడవద్దు. నాన్నగారు లేరు అనేటువంటి బాధ మీరు పడద్దు. తండ్రినైనా పెద తండ్రినైనా అన్నీ నేనే. మా నాన్న లేడే అని మీరు విచారించొద్దు, అన్నీ నేను చూసుకుంటా. ఆ జాగ్రత్తగా ఉండండి నాయన. అలాగే పెదనాన్నగారు భీష్ముల కాళ్లకు నమస్కరించాడు. తన మనుమడిని కూడా దగ్గరకు చేర్చుకుని ఆనందపడ్డాడు. ఎంత ఆనందాన్ని తెచ్చారా నాకు. నా కుమారుడు పాండురాజు మరణించినా మీలో నా పాండురాజును చూసుకుంటానురా అని విదురుడు భీష్ముడు పరమానందభరితులైనారండి. అయితే ఈ పాండవులందరినీ కూడా ఎలా ఉండాలో, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో, ఏ విధంగా ఉండాలో వాళ్ళకు బాగా తెలుసు. అందుకని అలాగ నడుచుకుంటున్నారు. పాండవులు వచ్చిన దగ్గర నుంచి కౌరవులకు మాత్రం కొంచెం బాధగా ఉంది. ఎవరు చూసినా రే ధర్మజ, నాయన భీమసేన, అయ్యా అర్జున, నాయన సహదేవ, నకుల అని పిలుస్తారే గాని ఏమిరా దుర్యోధన ఎలా ఉన్నావురా అని ఒక్కరు అడగరు. అది బాధ వీళ్ళకి. సరే, కౌరవ పాండవులు నూట ఐదుగురు అన్నదమ్ములు. ఈ నూట ఐదుగురు కూడా ఎంతో ఆనందంగా కాలాన్ని గడుపుతున్నారు. అయితే ఏ విషయంలోనైనా ఈ ఉన్నాడు చూడండి భీముడు, వాడు కుండబద్దలు కొట్టినట్టే మాట్లాడేవాడు, కుండబద్దలు కొట్టినట్టే ఏం చేసినాను. ఈ భీముడితో మాత్రం వీళ్ళకి బాగా విరోధంగా ఉండేది. ఇక కౌరవ పాండవులు ఆడుకునేవారు ఆడుకునేవారండి. ఆడుకునేటప్పుడు రే భీమసేన, ఏమిటోయ్ ఆడుకోవడానికి వస్తావా? ఓ వస్తా వస్తా. ఏం ఆట ఆడుకున్నావు నువ్వే చెప్పు. ఆటలో అరటి పండు ఆట ఆడుకున్నామా? మరి ఆ ఆట ఎలా ఆడాలో నాకు తెలియదే, నేను చెప్తానుగా, అయితే చెప్పు. ఏమీ లేదోయ్, మనం అందరం కూడా ఒక దొంగని ఎన్నుకోవాలి. ఆ వాడి చేతికి దొరకకుండా ఒక కట్టె తీసుకొచ్చి అక్కడ పెడతాడు. ఆ కట్టెను మనం ముట్టుకోవడానికి వెళ్ళాలి. మనం ముట్టుకోవడానికి వెళ్ళినప్పుడు వాడు మనల్ని పట్టుకుంటాడు. వాడి చేతికి మనం దొరికిపోతే వాడే దొంగ అవుతాడు. అంతేనా? అవునంతే. అయితే దొంగ ఎవరు? ఎవరో ఎందుకులే, నేను ఉంటానులే అనేశాడండి భీముడే. ఆ సరే. రే దుశ్శాసన, ఏమన్నాయా? కట్టె దూరంగా ఇస్తాయిరా. అలాగే అన్నయ్య. కట్టె గిరగిరా తిప్పి అలా గిరగిరా తిప్పి విశ్లేషాడండి పైకి. పోయింది అది ఎక్కడికో. ఎప్పుడైతే అలా పోయిందో తిన్నగా ఈయన గారు బయలుదేరి వెళ్ళాడండి. రా పోతున్నాను రా, ఆ పోయి తీసురా. బయలుదేరాడండి ఈ యొక్క కట్టె తేవడానికి. కట్టె తీసుకొచ్చి ఆ గట్ట అక్కడ చెట్టు దగ్గర పెట్టాడు. ఏ రండ్రా పట్టుకోవడానికి. ఏయ్ దున్నపోతు, నన్ను పట్టుకోవాలంటే నీ తరం కాదు. అయ్ దున్నపోతుల ఇంత తింటావు తినమంటేని తిండిపోతని. ఏ దుర్యోధన చంపేస్తాను రాయ్, నీకు ఇష్టమైతే ఆడు, నన్ను తిట్టావంటే మాత్రం ఊరుకోను, నీ గోప పగలగొట్టేస్తాను, పావాయ్ నువ్వేంటి నన్ను చేసేది అని గబగబా దగ్గరకు రానిచ్చేవాడండి. పట్టుకోవడానికి వెళితే పారిపోతూ ఉండేవాడు. ఇంక ఇలా లాభం లేదని పది మంది పిల్లకాయలు ఎక్కడుండారా అని చూసేవాడండి. పరిగెత్తుకు వెళ్ళి అమాంతంగా పడిపోయేవాడు వాళ్ళ మీద. ఈ చేత్తో ఒక ఐదు మందిని పుచ్చుకునేవాడు, ఈ చేత్తో ఐదు మందిని పుచ్చుకునేవాడు. చంపేస్తున్నారు యాదవులు గారు, బాగా మిమ్మల్ని చూడండి ఏం చేస్తాను అని కింద పెట్టి వల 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 బాబాయ్ అమ్మాయి నాయనో అని కొట్టుకుపోయి శరీరం అంతా వాళ్ళు గోల పెడుతుంటే ఈయనకు ఆనందంగా ఉండేది. ఆ ఆనందములో పాప ఈయన ఆనందపడుతున్నప్పుడు సమయంలో దుర్యోధనుడు అన్నాడు, ఏ భీమసేన ఇదేం బాగోలేదు, మేము ఆడు ఆట ఆడవరే పోండి. వచ్చేశారు. రే అన్నయ్య, ఏంరా నిన్న ఆటలో అరటి పండు ఆట అంటే చూడు నా చెయ్యి అంత ఎలా కొట్టుకుపోయింది, చంపేశాడు వాడిని. ఒక్క దెబ్బ అయినా మనం కొట్టలేదు, వాడిని మనం కొట్టేస్తున్నాడు. ఎట్లాగన్నాయా? ఓ పని చేద్దాంరా, ఇవాళ కోతి కొమ్మ చాట ఆడదాం, మనం అందరం చెట్టు పైకి ఎక్కిపోదాం, వాడి కిందే ఏడు చేస్తాడు, మన నోటికి వచ్చినట్టల్లా వాడిని తిట్టేద్దాం, ఆ విధంగానైనా మన కోపం తీరిపోతుంది. ఆ సరే. ఏ భీమసేన, ఏమిటాయ్ ఆడుకోవడానికి వస్తావా? వస్తాను వస్తాను. ఏం ఆట ఆడుకున్నాం? ఆటలో అరటి పండు ఆట ఆడుకున్నామా? ఆహా, మేము ఆట మేము ఆ ఆట ఆడం. ఏరా? నేను ఆడను రా. మరి ఇంకేం ఆడుకున్నాం? కోతి కొమ్మ చేత ఆడుకున్నామా? అది నాకు తెలీదురా. ఏముందాయ్, దొంగ అయిన వాడు కింద ఉంటాడు, ఆ కట్టి గిట్టేస్తాం, కట్టి తెచ్చి ఆ చెట్టు దగ్గర పెట్టాలి. ఆ ఈ చెట్టు పైకి అంతా ఎక్కుపోవాలి. ఆ పైకి ఎక్కిపోయిన వాళ్లను ఈ దొంగ అయిన వాడు పట్టుకోవాలి. మరి మీరు చెట్టు పైకి ఎక్కిపోతారు కదా, మరి మా వాళ్ళు కూడా చెయ్యికి పై పైకి ఎక్కాలి. మరి చెట్టు పైకి ఎక్కిన దాకా ఉండి మీరు కొమ్మలముట కిందకి దిగిపోతారేమో. మరి దిగిపోతే దిగిపోతాం, మరి నువ్వు పట్టుకోవాలి. ఆహా సరే, అయితే దొంగ ఎవరు? నేనుంటానులే. ఆ సరే. రే దుశ్శాసన, అంత దూరంగా విసిరేసేయ్. దూరంగా విసిరేసాడండి. రే భీమసేన, పోయి తీసురా. సరేనోయ్. రే మర్యాదగా చెప్తున్నాను, బాగా ఆడాలి మీరు. అలాగే నోయ్, తెస్తున్నాను. ఆయన కట్ట పుచ్చుకుని వస్తున్నాడు. కట్టె అక్కడ పెట్టారు. ఏయ్ భీమసేన, ఎక్కబోయ్ పైకి చెట్టుకి. ఎక్కుతున్నానుండబోయ్. ఆ ఎక్కుతావు, ఇంత తినమంటే తింటావు. చూడు ఎలా ఉన్నాడు మొద్దులాగా. ఎక్కు పైకి. ఏ ఎక్కుతానుండ్రా, నువ్వు తిట్టావంటే ఊరుకోనరా దుర్యోధన. నేను ఆ ఇష్టం వచ్చినట్టు తిడతాను. తిండి పోతివి, దున్న పోతివి, బండ పోతివి, నువ్వేమైనా సరే అనుకో, నాకే నేను అంటానంటాడు. రే చెట్టు పైకి ఎక్కానంటే చూడు, నువ్వు చెట్టు పైకి ఎక్కేదాకా మేమెక్కడుంటాము? కొమ్మలంతా దిగిపోతాంగా. అమ్మ దొంగల దొంగలారా, ఇంత పని చేస్తారా? సరే అయితే చూసుకోండి మిమ్మల్ని ఏం చేస్తాను. వెళ్ళాడండి, చెట్టు పట్టుకున్నాడు. మొదట్లో పట్టుకొని అంతే గది పెట్టాడండి. గప్ప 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 పైనుంచి దబా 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 మామిడికాయలు పడినట్టు కింద పడుతున్నారు. అమ్మో నాయనో బాబో ఇంకేముంది, చెయ్యి కాలు. అబ్బా అబ్బా ఆడపోతే పోవాయి. అమ్మా నడువిరిపోయింది బాబు. ఏయ్ చంపేస్తాడా కానా, లేకపోతే నన్ను తిండిపోతుంటావా? జాగ్రత్తగా ఉండి సారన్నా ఉంటే మేము ఈ ఆట ఆడం. ఆడపోతే పొందోయ్, మీతో ఎవరు ఆడతాడు ఇక్కడ? అబ్బా అన్నయ్య ఏంటి అబ్బా నొప్పిగా ఉందన్నయ్య. ఏరా గట్టిగా తగిలిందా? వాడు నేనేం పైకి వస్తాడు కదా అని గమ్మును ఊరుకున్నానన్నయ్య. గట్టిగా చెట్టు ఊపేసరికి దబాలు పడ్డాను, అంతే నడుం పట్టేసింది. అబ్బా సరేగానన్నయ్య, వీణ్ణి ఒక్క దెబ్బైనా మనం కొట్టడం లేదు. ఎట్లాగన్నయ్యా, ఓ పని చేద్దాంరా, రేపు కబడ్డీ ఆడదాం. వాడు వస్తాడు కదా, వచ్చినప్పుడు పట్టేద్దాం అంటే ఒక పట్టు. సరే అన్నయ్య, సరే పదండి. తెల్లవారి బయలుదేరి వచ్చాడండి. రే దుర్యోధన, ఏమిటాయ్ ఆడుకుందామా? ఆడుకుందామరా భీమసేన. ఏమాట ఆడుకుందాం? కోతి కొమ్మ చాట ఆడదామా? ఆ మేము ఆడం, నా కాలు చూడు ఎంతలో అయిపోయిందో, నేను మాత్రం ఆడం ఆ ఆట. మరి ఇంకేం ఆట ఆడదామా? కబడ్డీ ఆడదామా? కబడ్డీయా? నాకు తెలీదురా, నేను చెప్తానుగా. సరే చెప్పు. ఏమీ లేదురా, ఇటు కొంతమంది ఉంటాం, ఇటు కొంతమంది ఉంటాం, మధ్యలో గీత గీస్తారు. ఆ ఆ గీత దాటి యువతలకి కూత కూసుకుంటూ రావాలి. ఆ కూత మాత్రం ఆగకూడదు.
కూత కూస్తూనే ఉండాలి. చేతికి దొరికిన వాడిని పట్టుకోవాలి. ఆ పట్టుకున్న వాడు దొరికిపోయాడంటే వాడిని బయటకు పంపేయాలి. ఆ ఒకవేళ కూత కూసిన వాడే వాళ్ళ చేతిలో దొరికిపోయాడనుకో వీడు పోవాలి. ఇంతేనా? అంతే. సరే అయితే ఆడదాం. మరి ఎవరెవరు ఎవరెందుకు, మీ కౌరవులందరూ ఒకవైపు ఉండండి, మా పాండవుల ఐదుగురు ఒకవైపు ఉంటాం. సరేరా. రే దుర్యోధన, ఏమిటోయ్ మీరు వస్తారా నన్ను రమ్మంటారా? మీరే రండోయ్. ఆ సరే. రే దుశాసన వెళ్ళరా, నా భయం వేస్తుంది అన్నయ్య. పర్వాలేదు వెళ్ళరా, వాడు కొడతాడేమో అని భయం వేస్తుంది. నీకేం పర్వాలేదు వెళ్ళబోయ్. రే భీమసేన, ఏమిటోయ్ దుర్యోధన? ఏమీ లేదురా, న్యాయంగా ఆడాలరా. నిన్ను చూడు చెట్టు నాకు కదిపేసావా, అందరూ పడిపోయారు, అందరికీ దెబ్బలు తగిలినాయి, అందుకని నువ్వు అన్యాయంగా ఆడుతున్నావు. రే నాకు వచ్చిందంతే, మీకు ఇష్టమైతే ఆడని, కష్టమైతే పొండి. అది కాదురా మరి ఆడుకోవడం కదా, అందుకని నువ్వేం చేస్తావంటే ఇప్పుడు మా తమ్ముడు వస్తున్నాడు దుశ్శాసనుడు, నువ్వు మరి జాగ్రత్తగా ఆడు. ఎవడు వీడా? రే రా, అదిగో చూడన్నయ్య వాడు రా అంటున్నాడు బాబు. పర్వాలేదు వెళ్ళరా, నువ్వు వెళ్లకుండానే బాబు ఏంటి ఎట్లాగా? కాదన్నయ్య వాడు కొట్టేస్తాడేమో అని భయం వేస్తుంది. ఏ దుశ్శాసన పిరికి బంద రావాయి, మరి నువ్వు నన్ను కొట్టకూడదు, నువ్వు వచ్చిన తర్వాత అప్పుడు నన్ను అడుగు, నువ్వు కొట్టకూడదని ముందు చెప్తావేంటి? రా అన్నయ్య నాకు భయం వేస్తుంది అన్నయ్య. పర్వాలేదు వెళ్ళరా, నేనున్నాను కదా, పో. కబడ్డీ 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 వచ్చాడండి భీమసేనుడు, అమాంతంగా పట్టుకున్నాడు. కబడ్డీ కబడ్డీ బాబాయ్ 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 నన్ను వదిలిపెట్టు, నన్ను వదిలిపెట్టు బాబాయ్, నన్ను వదిలిపెట్టు. భీమసేన ఏమిటో నువ్వు చేసిన పని? ఏం చేశాను? వాడు కోత కూసుకొస్తూ ఉంటే వాడు రెండు కాళ్ళు పట్టుకుని బయటికి విసిరేస్తావా? అవునా, నా చేతికి దొరికాడు విసిరేశాను. ఇది చాలా అన్యాయం రా. అన్యాయం ఏంటి అన్యాయం? నీకు ఇష్టమైతాడు ఎంత పో. సరే మీరు రండి, సరే నేనే వస్తున్నాను చూసుకో. జాగ్రత్త. ఓ పది మంది కాళ్ళు పట్టుకోండి, ఇంకో పది మంది ఒక కాళ్ళు పట్టుకోండి, ఒక పది మంది చేతులు పట్టుకోండి, ఒక పది మంది కాళ్ళు పట్టుకోండి, పట్టుకోవాలి జాగ్రత్త. ఓ పది మంది నడుము పట్టుకోండి జాగ్రత్తగా. అందరూ ఒకేసారి పట్టేయాలి, ఈ దెబ్బతో చావుడేలా. సరే ఏమిట్రా గుసగుసలాడుతున్నారు? ఏమీ లేదు, అయితే నేను వస్తున్నాను కాసుకోండి. రా. కబడ్డీ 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 కబడ్డీ. పదండి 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 పదండి. పట్టుకున్నారండి. ఈ కాలు ఒక పది మంది, ఈ కాలు పది మంది, ఈ చెయ్యో పది మంది, ఈ చెయ్యో పది మంది, నడానికి ఒక పది మంది, మొత్తం యాభై మంది. కబడ్డీ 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 కబడ్డీ. పూడ్చే యాభై మంది, మొత్తం యాభై మంది పోయి ఒక దెబ్బతో. ఒరే మేము ఆడరా, ఆడకపోతే పండు అయిపోయా ఆట. ఈ ప్రకారంగా ఏడిపించి చంపేస్తా ఉన్నాడండి. ఇలా కాదురా.